అందరికీ నేను మొన్న మీషోలో శారీ తీసుకొని స్టిచ్ చేసిన అని చెప్పినా కదా, ఆ శారీ అయితే మనకి లింక్ ఏమంటారు చెప్పాను, అదైతే దొరికింది అనమాట.
లింకే.
ఆ లింకేనా అదైతే మనకు దొరికింది. ఎవరికైనా కావాలంటే లింక్ పెడతా నేను. ఆ శారీతో అయితే ఇట్లా కుట్టింది అనమాట. చూడండి, ట్రాన్స్పరెంట్ నెక్ పెట్టి కుట్టిన. ట్రాన్స్పరెంట్ నెక్ ఏమి విచిత్రం కాదక్క అనుకోకండి, ఎందుకంటే మనం మీషో శారీతో కుట్టినా కదా అందుకోసం అని చెప్తున్నా అనమాట. మీషో శారీతో outfit నేను ఎట్లా చేసిన అనేది చూడండి. మనకి ఎంత 335 పడ్డది, ఓ లైనింగ్ ఒక 70 రూపాయలు అట్లా పడ్డది అనమాట. 400లో మనకి శారీ అయిందనమాట. ఈ శారీతో ఈ డ్రెస్ అయిందనమాట. నాకైతే మస్తు నచ్చింది, నేను కుట్టడం సాటిస్ఫాక్షన్ ఇచ్చింది నాకు చాలా. ఫస్ట్ టైం కుట్టిందని చెప్పినా కదా, ఇదైతే ఇట్లా ఉందన్నమాట. చూడండి, ట్రాన్స్పరెంట్ నెక్. మనకి ఇంకా క్లాత్ ఉంటే ఫుల్ హ్యాండ్స్ పెడితే బాగుంటుంది. ఇంకా కొంచెం చిన్నపిల్లలకైతే అవుతుంది. మా పండు కొంచెం హైట్ ఎక్కువ ఉంటుంది కదా, చూడండి ఎంత హైట్ ఉందో, అందుకోసం అనేసి ఇట్లా వచ్చిందనమాట. అంబ్రెల్లా పెట్టి స్టిచ్ చేసింది అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని చూడండి. ఇది శారీది లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా నేను. అందులోటి మళ్ళీ నేను ఆల్రెడీ ఇది స్టిచ్ చేసింది ఉంటుంది కదా, అది కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా. ఎవరైనా కావాలని కుట్టుకోవాలి అనుకుంటే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కుట్టుకోవాలంటే కుట్టుకోండి. అయితే పెడతా. మా పండుగ ఎట్లుంది ఏంది కామెంట్ అయితే చేయండి. ఇట్లా వచ్చింది, ఒకసారి తిరిగి ఇట్లా వచ్చింది చూసిర్రా ఎంత బాగుందో. ఒకసారి మనకు డిజైన్స్ ఇవి సన్నవి పెట్టింది అనమాట. ఇట్లా వచ్చింది. ఎందుకంటే రౌండ్ తీసుకున్నాను అనమాట, కొంచెం మనకి రౌండ్ షేప్ తీసుకున్నా, కొంచెం స్టార్ షేప్ లాగానే ముందు నెక్ తీసుకున్నాను అనమాట. ట్రాన్స్పరెంట్ కదా, బాగా వచ్చింది అనమాట. అందుకే నెక్ ఎక్కువ కింది దించలేదు, మనకు నచ్చదు కదా కింది దించుకోవడము, అందుకే కొంచెం పైకి పెట్టిన, అందుకే ప్లానింగ్గా కట్ చేసిన అనమాట. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే ముందుకు వీడియో పోవాలంటే
ఒక లైక్ చేయాలి.
ఒక లైక్ చేయండి, సరేనా?
చూసిర్రు కదా, ఇట్లయితే మనకి ఫెదర్ ఫుల్ వచ్చింది అనమాట. చూపిద్దాంలే అని అయితే మళ్ళీ ఒకసారి తీస్తున్నాను అనమాట. అక్కడ నిలబడి మాట్లాడినా కదా ఏం అర్థమవుతుంది కదా. మనకు 5 మీటర్స్ saree కదా ఇదంతా, 4 మీటర్స్ కింద తీసుకున్నాను అనమాట నేను అంబ్రెల్లా కోసము. పైనకి 1 మీటర్ తీసుకున్నాను అనమాట బాడీ పార్ట్ కోసమని. కటింగు చాలా ఈజీనే ఉంది, ఒకసారి చూసి వీలుంటే స్టిచ్ చేసుకోండి. నేను చెప్పినా కదా దీన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా అని, తప్పకుండా వీలుంటే చూసి అయితే కుట్టుకుంటారని కోరుకుంటున్నా. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. ఇట్లయితే నేను కూడా శారీ రాగానే కట్టుకుని అయితే ఫోటోలు దిగిన అనమాట. బాగుంది, నాకైతే నచ్చింది అనమాట. కొంచెం స్టాండర్డ్ అయ్యేటట్టు ఉందని నేను కూడా కట్టుకున్నా. మామూలుగా అయితే ఫ్రాక్స్కే బాగుంటుందని నేను అనుకుంటున్నా. వీలుంటే ఫ్రాక్సే ఏదన్నా డిజైన్ చేసుకోండి, బాగుంది, నాకైతే మస్తు నచ్చింది అనమాట. Thank you.